హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మీరు అందరూ కూడా క్షేమంగా ఉండాలని తలుస్తూ ఉన్నాము. ప్రియులారా, ప్రభు సన్నిధిలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ పునరుత్థాన దినమందు మీరు అందరూ కూడా మందిరాల్లో కనబడి దీవించబడాలని కోరుతూ ఉన్నాము. రెండో దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం విందాము. మరి కీర్తన గ్రంథం 92వ అధ్యాయం 13వ వచనంలో ఏ రీతిగా ఉంది? యెహోవా మందిరములో నాటబడిన మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. Psalms 92:13. Those who are planted in the house of the Lord shall flourish in the courts of our God. దేవునికి ఏ మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ మాటలలో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో ఉండి మనము వర్ధిల్లాలి. ఆయన మందిరంలో నాటబడిన వారముగా మనం వర్ధిల్లాలని చెప్పి ప్రభు ఎల్లప్పుడూ కూడా కోరుతూ ఉన్నాడండి. ప్రియులారా, నాటబడిన చెట్లకు పడిమొల్చిన చెట్లకు ఎంతో వ్యత్యాసం ఉంటుంది కదా. మనం పడిమొల్చే వాళ్ళం కాదండి, మనం ప్రత్యేకించబడిన వాళ్ళము, ప్రభు చేత ఏర్పరచబడిన వాళ్ళం. కాబట్టి మనము ఆయన సన్నిధిలో ఉండి ఫలించాలని చెప్పి ఆయన కోరుతూ ఉన్నాడండి. అద్భుతమైన మాటలు పరిశుద్ధ లేఖనాలలో ఫలింపును గూర్చి చెప్పడం మనం వింటూ ఉంటాం. ఒకటవ కీర్తనలో మనం చూస్తూ ఉంటే, నీటి కాలువల యొరన నాటబడినదే ఆకువాడక తన కాలుమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందని చెప్పేసి మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, నీటి కాలువల యొరన నాటబడినప్పుడు ఒకవేళ ఎండకు మరి ఆ యొక్క కాలువలు ఎండిపోయినప్పటికీ కూడా, మరి నీరు లేకపోయినప్పటికీ కాలువల ఓరన మరి నాటబడిన ఆ పడి మొలచిన చెట్లను మనం చూస్తూ ఉంటే ప్రియులారా, అవి ఎల్లప్పుడూ కూడా ఆ నీటి ఊటల చేత నింపబడి ఉండిన కారణం చేత మరి నీరు లేని సమయంలో కూడా అవి అభివృద్ధి పొందుతాయి, ఫలిస్తాయి అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రియులారా కొదవేమీ ఉండదండి. ప్రభు సన్నిధిలో ఉంటే, ఆయన మందిరంలో ఉండి మనం ఫలిస్తూ ఉంటే ప్రియులారా, మనకి ఏ కొదవ ఉండదని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, 52వ కీర్తన 8వ వచనంలో చూస్తూ ఉంటే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని చెప్పి మనం చూస్తున్నాం. నిజమే కదా. మరి వాస్తవానికి మనం చూసినట్లయితే పరిశుద్ధ లేఖనాలలో ఫలింపే చెట్ల విషయంలో చూస్తూ ఉంటే ద్రాక్ష చెట్లను, ఒలివ చెట్లను మనకి సాదృశ్యంగా, విశ్వాసులకు సాదృశ్యంగా ఉంచినట్లుగా మనం చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ మరి దేవుని యొక్క వాక్యంలో నేనైతే దేవుని మందిరములో మరి ఏమని చెట్లను ఉంది, పచ్చని ఒలీవ చెట్లు అని ఉందండి. ప్రియులారా, ఒలీవ చెట్లు ఆరోగ్యానికి సూచనగా మనకి కనబడుతూ ఉంటాయి. దేవుని మందిరంలో ఉంటే గొప్ప ఆరోగ్యం నీకు ఉంటుందండి. చాలామంది ఆరోగ్యం బాగోలేదని చెప్పేసి మందిరం మానేస్తారు. డ్యూటీకి మానేస్తారా అంటే నో, డ్యూటీకి ఖచ్చితంగా వెళ్ళాలి. కానీ మందిరానికి మాత్రము బాగోలేదని మానేస్తూ ఉంటారు. ప్రియులారా, ఇది కూడదని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మరి ఆరోగ్యం లేకపోయినా ఈ లోక సంబంధమైన ఈ యొక్క లైఫ్ని లీడ్ చేయటం కోసం నువ్వు డ్యూటీకి వెళ్తూ ఉంటే ఆ లైఫ్ని ఇచ్చిన దేవుని యొక్క సన్నిధానానికి నీవు రాకపోతే ప్రయోజనం ఏమిటి, ఫలితం ఏమిటి? నువ్వు ఎంత సంపాదించినా కూడా అదంతా కూడా మరి వటిదే అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఏదో మరి నామకార్థంగా మనకి ఏదో బాగానే ఉన్నాము అన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా మన ఆత్మ ఫలవంతంగా ఉన్నప్పుడు మనం అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతామండి. మనం చూస్తూ ఉంటే యోహాను శుభవార్తలో 15వ అధ్యాయము 1 నుండి 15 వచనాలలో మనం చూస్తూ ఉంటే ప్రియులారా, ఆయనలో ఉండి ఫలించాలని చెప్పి దేవుని యొక్క వాక్యము మనకి తరచుగా చెప్పబడుతూ ఉంటుందండి. ద్రాక్ష చెట్లు ఆయనలో నిలిచి ఉంటేనే కానీ ఎలాగూ ఫలింపవో అలాగున్న ప్రియులరా, మనము ఆయన యందు నిలిచి ఉండి ఫలించాలని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. అయితే ఎక్కడ అంటే యెహోవా మందిరములో నాటబడిన మన దేవుని ఆవరణంలో మనము వర్ధిల్లాలని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మరి మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, మందిరాల్లో కనపడడానికి అలక్ష్యం చేయొద్దు అని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధిలో కనపడి దీవించబడండి, అద్భుతాలు అనుభవించండి, ఆశీర్వాదాలు నిండుగా పొందుకొనండి. మీ బిడ్డలకు మీరు దీవెనకరంగా ఉండాలని, మీ యొక్క కుటుంబాలకు వంశాలకు మీరు దీవెనకరంగా ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రభు సన్నిధిలో ఉన్న మీరందరూ కూడా దీవించబడాలని కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా మరి బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియచేస్తున్నాను. మరి దేవుడు మిమ్మల్ని బాగా దీవించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 1వ వచనం చూస్తే, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులారా, ఆయన సన్నిధిలో మీరుండి ప్రియులముగా పిలువబడితే ఘనులంగా చేయబడతామని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ గొప్ప ఆశీర్వాదాన్ని మీ సొంతం చేసుకునండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి ప్రభా. నాయన, నా పునరుత్థాన దినమందు నీ సన్నిధిలో కనబడి దీవించబడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా నాయన, నీవే దేవుడో ప్రభా నాయన, నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు చేసే దేవుడో ప్రభా నాయన, నీలో ఉండి ఫలించే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి మహిమ పొందుకోమని పరిశుద్ధాత్మ దేవుడా నీ సహాయం నిండారులుగా బిడ్డలకు అనుగ్రహించమని ప్రభా. ఈ దినమంతా నీ సన్నిధి వారితో ఉంచండి ప్రభా నాయన. మేలు కొరకై జ్ఞాపకం చేసుకు ప్రతి అవసరం తక్కల సర్వ సమృద్ధిలోంచి తీర్చమని ప్రభా నాయన. నీ మందిరంలో ఉండి ఫలించే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని నాయన తండ్రి. ఈ దినమంతా నాయన నీ సన్నిధి మాతో ఉంచండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉండి విడిపించి రక్షించండి ప్రభా. ప్రతి లేమిని భర్తీ చేయమని వేడుకుంటున్నాను తండ్రి. మంచి ఆరోగ్యాలు అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నన్ను సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.